హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మత్తులో జారిపోవడంతో మనీషా ప్లాన్ ప్రకారం మిత్రని గదిలోని తీసుకుని వెళ్తూ ఉంటుంది. మిత్ర బెడ్ పైన పడుకోబెట్టి తనకి మిత్రకి ఫస్ట్ ఎయిడ్ జరిపించేసుకుందాం అని చెప్పి మొత్తం ప్లాన్ని అమలు చేస్తూ ఉంటుంది. లక్ష్మి మిత్ర కనబడకపోవడంతో అక్కడున్న ఒక అమ్మాయిని అడగడంతో మిత్ర ఎప్పుడో ఇంటికి వెళ్ళిపోయాడు అని చెప్పడంతో వెంటనే లక్ష్మి ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. అదేంటమ్మా మిత్రని తీసుకురాకుండా వచ్చావు అని అందరు నిలదీస్తూ ఉంటారు. అయ్యో ఆయన ఇంటికి వచ్చేసాడు అంటేనే నేను వచ్చాను మామయ్య, రాలేదా అని లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. అయ్యో మిత్రకి అసలే గండం ఉందని దీక్షితుల గారు చెప్పారు, నువ్వేమో మిత్రని తీసుకొని రాకుండా ఇంటికి వచ్చావు, ఇప్పుడు మిత్రకి ఏమైందో ఏమో అని జయదేవ్ అంటాడు. ఏంటమ్మా లక్ష్మి ఇలా చేశావు, అసలే మిత్రకి ఏమైందో ఏంటో, ఆ మనీషా ముందే కుట్ర చేస్తుంది కదా, అదొక దొంగ ముఖం కదా అని రాజేశ్వరి కంగారు పడుతూ ఉంటుంది. అంటే ఆ మనీషానే మిత్ర గారికి ఏమైనా చేసి ఉంటుందని చెప్తున్నారా పెద్దమ్మ గారు అని లక్ష్మి అడగటంతో, అంతే కదా అమ్మా, మిత్రకి ఏమైందో ఏమో, అందరికంటే ఎక్కువ రాజేశ్వరి బాధపడుతూ ఏడుస్తూ ఉంటే, అయ్యో ఇప్పుడు మిత్ర గారికి ఎలా కాపాడుకోవాలి, మిత్ర గారు ఎక్కడ అని లక్ష్మి కూడా కంగారు పడుతూ ఉంటుంది. తర్వాత మత్తులో ఉన్న మిత్రకి మెలకు వస్తూ చూస్తే బెడ్ పైన పడుకొని ఉంటాడు. మనీషా ఏమో కూర్చొని దుప్పట ఒంటికి మొత్తం కూడా కప్పుకొని మిత్రని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. మెలకు వచ్చిన మిత్ర మెల్లగా చుట్టూ చూసుకుంటూ ఉంటాడు. అక్కడ మనీషా అలా దుప్పట చుట్టుకొని ఏడుస్తూ ఉండడం చూసి మిత్ర చాలా టెన్షన్ పడుతూ మిత్ర మనీషా వైపుకు చూస్తూ ఉంటాడు. ఇక మనీషా మిత్ర తనని బలవంతం చేసినట్లుగా వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది.